హాయ్ ఫ్రెండ్స్, sriramanavami రోజు చేయకూడని పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్ర నవరాత్రుల చివరి రోజైన sriramanavami చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరాముడు జన్మించాడు. అందుకే ఈ రోజున sriramanavami వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఈ వేడుకలకు రాముని భక్తులు ముందుగానే ఈ కార్యక్రమాలకు ఏర్పాట్లు చేసుకుంటారు. రామనవమి హిందువులకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ సందర్భంగా కొన్ని పనులను ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇంకొన్ని పనులను అసలే చేయకూడదు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. అలాగైతేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తుంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పవిత్రమైన రోజున చేయవలసిన కొన్ని పనులేంటో తెలుసుకుందాం. చాలామంది రాముడి విగ్రహాన్ని ఊయలలో ఉంచి రామనవమి సంబరాలు జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉండటం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, సంతోషం, శ్రేయస్సు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ తొలగుతాయి. నిద్ర లేచిన వెంటనే భగవంతుడికి దండం పెట్టుకోవడం మంచిది. అయోధ్యలోని సరయూ నదిలో పుణ్య స్నానాలు ఆచరించడం వల్ల గత వర్తమాన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. రామచరిత్ర, రామచాలీస్, శ్రీరామ రక్ష స్తోత్రాన్ని కలిపి పఠించడం మంచిది. ఈ రోజున రామకీర్తనలు, భజనలు, స్తోత్రాలు కూడా పఠిస్తారు. భక్తి ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని నమ్మకం. హనుమాన్ చాలీసా పఠించడం, నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయడం మంచిది. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఆ సమయంలో sriramanavami పూజ చేయడం అత్యంత ప్రయోజకరంగా ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున అర్చనలు, ప్రత్యేక పూజలు కూడా చేయించొచ్చు. ఈ పవిత్రమైన రోజున చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. మాంసాహారం, ఆల్కహాల్ను తీసుకోరాదు.
ఈ సమయంలో ఉల్లిపాయలు, వెల్లుల్లిని కూరలో వేయకూడదు. నవరాత్రి సమయంలో జుట్టు కత్తిరించడం లేదా షేవింగ్ చేయడం మంచిది కాదు. కనీసం 9 రోజుల పాటు రాముడి నామం పఠించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడడం మానుకోండి. కష్టాలలో ఉన్నవారి పట్ల దయగా, ఉదారంగా ఉండండి. అలాగే ఇతరులకు ద్రోహం తలపెట్టొద్దు. ఇంకో 2 రోజుల్లో మనం sriramanavami పండుగను జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులకు sriramanavami శుభాకాంక్షలు. ఇక ఈ వీడియోలో అయితే sriramanavami రోజు చేయకూడని పనులేంటో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోని కనీసం ఒక్కరికన్నా షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.